బ్రిటిష్ పాలకుల దుర్మార్గాలు అంటకడుతూ వ్యతిరేకంగా పోరాడిన సమరయోధుడు వడ్డే ఓబన్న అని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. RAYADURGAM పట్టణంలో తెదేపా పార్టీ కార్యాలయంలో వడ్డెర్ల సంఘం నాయకులతో కలిసి వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఆయన చేసిన పోరాటాలను తలుచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ప్రభుత్వ విప్ కాల్వ మాట్లాడుతూ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డికు తోడుగా ముఖ్య అనుచరుడిగా ఉంటూ సైన్య అధ్యక్షుడిగా పోరాడిన యోధుడు వడ్డే ఓబన్న అని కొనియాడారు. యోధుడు వడ్డే ఓబన్న జీవితం బలహీన వర్గాలకు స్ఫూర్తిదాయకమన్నారు. అనేక వర్గాలకు చెందిన యోధులను సమాజానికి పరిచయం చేయాలనే స్ఫూర్తితో ఆయా సామాజిక వర్గాలు ముందడుగు వేయాలన్న తలంపుతో ఎన్డీఏ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వడ్డే ఓబన్న జయంతి వేడుకలు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జరుపుకోవడం సంతోషదాయకమన్నారు. స్వాతంత్రానికి వంద ఏళ్ల ముందే బ్రిటిష్ పాలకుల దోపిడీకి అడ్డుపడుతూ బ్రిటిష్ పాలకుల అరాచకాలను ఎండకడుతూ ఎదురేకి పోరాడిన యోధుడన్నారు.
రాయలసీమలో తొలితరం స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ పాలకుల దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడిన బలహీన వర్గాల నాయకుడు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. రేనాటి ప్రాంతం అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రాంతంలో అప్పటి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి తోడుగా సైన్యాధ్యక్షుడిగా, పోరాట వీరుడిగా ఘనతకెక్కిన వడ్డే ఓబన్న గారి జీవితం బలహీన వర్గాలకు ఒక స్ఫూర్తిదాయకం.
మరుగునబడిన అనేక మంది వీరులను ఈ సమాజానికి పరిచయం చేయాలి. వాళ్ళ స్ఫూర్తితో ఆయా సామాజిక వర్గాలు మరింత ముందడుగు వేయాలనే తలంపుతో ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. సిపాయిల తిరుగుబాటు కన్నా ముందే తెల్లదొరలను ఎదిరించి పోరాడిన నాయకుడు వడ్డే ఓబన్న గారు. మన స్వాతంత్రానికి వందేళ్ల ముందే తెల్లదొరల నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, వాళ్ళ దోపిడీ విధానాలకు నిరసనగా అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా ఈ ప్రాంత విముక్తి కోసం అసువులు బాసిన మహనీయుడు వడ్డే ఓబన్న గారు. ఆయన జీవితం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. అట్లాంటి మహనీయుణ్ణి స్మరించుకోవడం వడ్డెర్ల సోదరులందరూ కూడా ఈరోజు చాలా ఉత్సాహంగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మాకు కూడా ఒక గుర్తింపు, గౌరవం వచ్చాయని ఈరోజు ఆనందంగా వాళ్ళందరూ కూడా అధికారికంగా జరుగుతున్న వడ్డే ఓబన్న గారి జయంతి కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. ఈ సందర్భంగా బీసీల తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.